ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసులో భాగంగా యోగా గురువు రాందేవ్ బాబా, పతాంజలి ఆయుర్వేద సంస్థ ఎండి ఆచార్య బాలకృష్ణ మంగళవారం సుప్రీంకోర్టు ఎదుట హాజరయ్యారు. తమ ఆదేశాలను పాటించకపోవడంపై కోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అన్ని హద్దులు మీరారని, ఇందుకు తాము తీసుకోబోయే చర్యలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించింది. దీంతో పాటు గత నెలలో క్షమాపణలు చెబుతూ పతాంజలి సంస్థ దాఖలు చేసిన అఫిడవిట్పై కూడా సుప్రీం స్పందించింది. వారి క్షమాపణలతో తృప్తి చెందలేమని వ్యాఖ్యానించింది. దీంతో రాందేవ్ బాబా కోర్టుకు బేషరతుగా క్షమాపణలు చెప్పారు. కానీ అఫిడవిట్లో రాందేవ్ బాబా బాలకృష్ణ ఇచ్చిన వివరణపై కోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఏప్రిల్ పదిన మరోసారి న్యాయస్థానం ముందు వ్యక్తిగతంగా హాజరవ్వాలని ఆదేశించింది. తదుపరి విచారణను వాయిదా వేసింది. ఆధునిక వైద్య విధానాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ పతాంజలి ఆయుర్వేద సంస్థపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దీన్ని విచారించిన న్యాయస్థానం గతేడాది నవంబర్లో పతాంజలి సంస్థను మందలించింది. తమ ఉత్పత్తులు ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తాయంటూ తప్పుడు ప్రకటనలు ఇవ్వొద్దని స్పష్టం చేసింది. లేదంటే తీవ్రంగా పరిగణించాల్సి వస్తుందని కోర్టు హెచ్చరించింది. భవిష్యత్తులో ఎలాంటి ఉల్లంఘనలు జరగవంటూ అప్పట్లో పతాంజలి సంస్థ తరపు న్యాయవాది కోర్టుకు విన్నవించుకున్నారు. కానీ ఆ హామీని సంస్థ నిలబెట్టుకోలేకపోయింది. దీనిపై కోర్టు సీరియస్ అయ్యింది. మీపై ఎందుకు చర్యలు తీసుకోరాదంటూ రాందేవ్ బాబా బాలకృష్ణకు నోటీసులు జారీ చేసింది. అలాగే ప్రకటనల విషయంలో కూడా పలు సూచనలు చేసింది. ఇతర వైద్య విధానాలపై ప్రభావం చూపేలా ప్రింట్ లేదా ఎలక్ట్రానిక్ మీడియాలో ఎలాంటి ప్రచారం చేయరాదని తేల్చి చెప్పింది. అయినప్పటికీ పతాంజలి సంస్థ స్పందించలేదు. అదే విషయాన్ని జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అమానుల్లాతో కూడిన ధర్మాసనం ప్రశ్నించింది. తర్వాత విచారణకు వారిద్దరు కోర్టుకు రావాలని ఆదేశించింది. ఇందులో భాగంగా ఇటీవల పతాంజలి సంస్థ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థ పట్ల గౌరవం ఉన్నదని పేర్కొంటూ క్షమాపణలు తెలియజేసింది.